Praise the Lord. యేసుక్రీస్తు వారి ప్రేమ కలిగిన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 62వ కీర్తన 1-2 వచనాలు. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణ కర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యందు నమ్మికయుంచి ఈ సంవత్సరము మౌనముగా ఉండండి. దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క భక్తుల జీవితములో నెరవేర్చబడిన వాగ్దానం ఏంటి అని అంటే, వారు ప్రభువుని నమ్ముకొని ఇక మౌనముగా ఉన్నారంట. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు ఎందుకు ఇంకా ఫోన్లు చేస్తున్నారు, గలబా చేస్తున్నారు, అందరికీ చెప్పుకుంటున్నారు, అందరి దగ్గర కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, అందరికీ మీ బాధలన్నీ చెప్పుకుంటున్నారు? ఇక మర్చిపోండి వాటన్నిటినీ. దేవునిని నమ్మి విశ్వాసముగా మౌనముగా ఉండండి. దేవుడు మీకు ఎత్తైన కోటగా ఉంటారంట, రక్షణకర్తగా ఉంటారంట ఆయన. ఆ ఎత్తైన కోట ఈ మనుషులకి కనబడదు ప్రియ దేవుని బిడ్డలారా. సైతానుకు కనబడుతుంటుంది అది, ఆ ఎత్తైన కోట, ఆ రక్షణ దుర్గము. కాబట్టి ఆయన మీకు సహాయము చేసి మిమ్మల్ని రక్షిస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఎంతమంది మిమ్మల్ని కదిలించాలని చూశారో మీ వ్యాపారములో, మీ కుటుంబములో, మీ ఉద్యోగములో, మీ పరిసర ప్రాంతాల్లో ఎంతమంది మిమ్మల్ని కదిలించాలని చూసినా ఎవ్వరు కూడా మిమ్మల్ని కదిలించలేరు. యేసు ప్రభు వారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది ప్రియ దేవుని బిడ్డ. ఎందుకు కదిలించలేరు అని అంటే, నీవు అనవసరమైన మాటలు మాట్లాడడం లేదు, ఎదురు తిరిగి కోపాన్ని రేపడం లేదు, నీవు మౌనముగా ఉన్నాము కనుక, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నారు కనుక ఎవ్వరు మిమ్మల్ని కదిలించలేరు.
ఆయన కోటగా మీకున్నారు కనుక, రక్షణకర్తగా ఉన్నారు కనుక ఎవ్వరు మిమ్మల్ని ఏమీ చేయలేరు ప్రియ దేవుని బిడ్డారా. ఆ నమ్మిక ఉంచండి. నా దేవుడు నాకు కోటగా ఉన్నారు అని, నా దేవుడు నన్ను రక్షిస్తారు, కాపాడుతారు అని విశ్వాసముతో నమ్మకముతో ఉండండి. ప్రభువారు మిమ్మల్ని స్థిరపరిచి ఆశీర్వదించబోచు ఉన్నారు ప్రియ దేవుని బిడ్డారా. ఎవరైతే మిమ్మల్ని కదిలించాలని చూశారో వారిని వేళ్లతో సహా పెరికి వేస్తారు దేవుడు. వారిని దూరముగా విసిరి వేస్తాడు దేవుడు. చూస్తూ ఉండండి ప్రియ దేవుని బిడ్డారా. కానీ మీరు మాత్రము మౌనముగా దేవుని నమ్ముకొని ఉండండి ప్రియ దేవుని బిడ్డారా. సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు వారి మీద నమ్మిక ఉంచి మీరు మౌనముగా ఉండండి. అంటే ఎక్స్ట్రాలు ఏం మాట్లాడొద్దు ప్రియ దేవుని బిడ్డారా. వారు మాట్లాడారని మీరు మాట్లాడితే ప్రయోజనం లేదు. వారు చేశారని మీరు చేస్తే ప్రయోజనం లేదు. ప్రభువుకి మీ నమ్మిక సంపూర్ణముగా అర్థమైతే, మీరు మౌనముగా ఉంటే ఆయన నోరు తెరుస్తారు ప్రియ దేవుని బిడ్డ. మీరు కాముగా ఉంటే ఆయన కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డారా. మీరు నిలువబడి చూడండి, దేవుని కార్యాలు అద్భుతాలు చూడండి అని ఇశ్రాయేలుతో మాట్లాడిన దేవుడు ఆయన, చేసినటువంటి దేవుడు ఆయన. మరి నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్న దేవుడు ఆయనే కనుక ఆయన కార్యాలు చేస్తారు. అప్పుడు సంతోషించండి, ఉత్సహించండి ప్రియ దేవుని బిడ్డారా. మనుషుల ఎదుట గర్వాన్ని చూపకండి, లోపల కూడా గర్వం కలిగి ఉండకండి. ప్రభువుని ఘనపరుస్తూ ప్రభువు మీద నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు కొనసాగండి. ఈ సంవత్సరములో దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల జరిగించబోతున్నారు. కదిలించాలి అని ప్రయత్నము చేసిన ప్రతి ప్రయత్నాన్ని దేవుడు విఫలము చేయబోతున్నారు ప్రియ దేవుని బిడ్డారా. దేవుడు మీ పక్షాన్ని నిలబడబోతున్నారు. ఆయన ఎత్తైన కోటగా, రక్షణ కర్తగా మీకుండి ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. నమ్మకము, పరిపూర్ణమైన నమ్మకాన్ని ప్రార్థనలో ప్రభు మీద ఉంచండి ప్రియ దేవుని బిడ్డారా. దేవుడి కార్యాలు చేస్తారు. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన పరిపూర్ణమైన నమ్మకాన్ని మీ మీద ఉంచుటకు సహాయము చేయండి నాయన. మీరే రక్షణ కోటగా, రక్షణ కర్తగా, కొండగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. ఎవరైతే బిడ్డలను తప్పించాలని, కదిలించాలని, పడగొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారో వారితో మీరే యుద్ధమును జరిగించుదురుగాక. మీ బిడ్డలు నాయన మౌనముగా ఉండుదురుగాక. మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఏ బిడ్డనైనా తండ్రి, అయ్యా తండ్రి విసిగిపోయి ఉన్నారో, పోరాడి మాట్లాడి న్యాయము దొరకక ప్రభువా, అయ్యా, ఏ బిడ్డలైతే నలిగిపోయి ఉన్నారో నాయన, మీరు సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలు ఇంకా మాట్లాడరు నాయన, మీరే మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. అద్భుత ఆశ్చర్య కార్యములు ఈ సంవత్సరమున, ఈ దినమున బిడ్డల జీవితాల్లో జరిగించుదురుగాక యేసునామములో. మీరే సహాయము చేయండి ప్రభువా. బిడ్డల మౌనముగా ఉండుటకు సహాయము చేయండి అయ్యా. మీరే వారిని స్థిరపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. ఈ దినమున అయ్యా దయా కిరీటాలు పొందుకొని ఎవరైతే పుట్టినరోజులు జరుపుకొనుచూ ఉన్నారో వారి కుటుంబాలను దీవించమని అడుగుచూ ఉన్నాం. వారిని పూర్ణ ఆయుష్తో ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలకు మీరే నాయన బిడ్డలను దయచేసి ఆశీర్వదించి గర్భఫలాలతో నింపి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. ఏ సందర్భాలలో బిడ్డలున్నారో అయ్యా ప్రతి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఒకవేళ విచారములో ఏ కుటుంబం అన్నా ఉంటే నాయన మీరే సహాయము చేసి ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మీరే ఆదరణకర్తగా ఉండి బలపరిచి మీరు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.